నిఖిల్ గురించి నిన్న సినిమాల్లోకి ఎందుకు రాలేదు అని ఒక వీడియో అయితే చేశాను. దానికి సంబంధించి ఒకళ్ళు కామెంట్ అయితే వాడికి తొక్కలే, సీరియల్లే ఎక్కువ, సినిమా ఎందుకు అన్నట్టు కామెంట్ అయితే చేశారు. అలా అనుకున్నట్టయితే చాలామంది బుల్లితెర నుంచి వెండి తెరకు వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మామూలుగా నిఖిల్ గురించి నేను నార్మల్గా వీడియో చేసాను, మీకు నచ్చితే నచ్చినట్టు కొట్టండి, లేదంటే లేదని చెప్పండి. కానీ అలా తొక్కలే, సీరియల్లే ఎక్కువ, సినిమాలేంటి, ఈ కామెంట్లు అనేది అవసరం లేదు అని నాకైతే పర్సనల్గా అనిపించింది. ఎందుకంటే నిఖిల్ కష్టపడి వచ్చాడు, ఎక్కడో కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ సీరియళ్ళు చేసుకున్నాడు, సీరియల్లో సక్సెస్ అయ్యాడు. అలాగే బిగ్ బాస్కి వచ్చాడు. బిగ్ బాస్లో కూడా చాలా ఫైట్, అంటే ఇప్పుడు తెలుగు వాళ్ళు కన్నడ వాళ్ళు అని అక్కడ తీసుకొచ్చారు. అక్కడ తీసుకొచ్చిన టైంలో కూడా నిఖిల్ ఎదురుండి అందరికీ ఎదురుగా నుంచొని తను విన్ అవటం చాలా గ్రేట్. ఇది మీకు అర్థం కావట్లా. ఇంకొకళ్ళు అయితే పక్కాగా అక్కడ ఉంటే ఓడిపోయేవారు ఆ పొజిషన్లో, కానీ నిఖిల్ కాబట్టి విన్ అయ్యాడు. అది తన ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి. తెలుగులో కూడా తనకు చాలామంది అభిమానులు ఉన్నారు. నేను ఆల్రెడీ దీని గురించి వీడియో అయితే చేశాను. కానీ ఆ కామెంట్ చూడడం వల్ల ఎందుకు ఈ వీడియో పెట్టాలి అనిపించింది. నిఖిల్కి పక్కాగా తెలుగులో చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అంటే సినిమా క్యాపబుల్ ఉందా లేదా తర్వాత, అంటే ఓ సినిమా తీసిన తర్వాత దాంట్లో అది హిట్ అయిందా ఫ్లాప్ అయిందా దాన్ని బట్టి అంచనా వేయచ్చు తనకి సినిమాల్లో పొటెన్షియల్ ఉందా లేదా అని. ఇక్కడ వరకు చూద్దాం, మరి నెక్స్ట్ ఏదైనా సినిమా వస్తే దాంట్లో సక్సెస్ అవుతాడా లేదా ఫెయిల్యూర్ అవుతాడా అనేది నిఖిల్ మరి చూసి మనం దాన్ని బట్టి వీడియో అనేది చేద్దాం. అంతేగాని ఇంకా వెళ్లకుండా అనేస్తాం అయితే కరెక్ట్ కాదు అని నాకైతే అనిపించింది.